Welcome to our channel Venus couple world. మొన్న ఈ మధ్యన మా అమ్మగారు ఒక మంచి కర్రీని నాకు చేసి పెట్టారు. నాకు అది చాలా బాగా నచ్చింది. ఇంకెందుకు, మీకు కూడా చెప్తే మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేద్దామని మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ మనకి దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమిటో చెప్పేస్తాను, చూసేయండి. మనకి కావాల్సిన ఐటమ్స్ని ఫస్ట్ తీసుకుందాము. అందులో ముఖ్యమైనది దొండకాయ అండి. ఎందుకంటే ఇది dondakaya masala curry కాబట్టి. ఫస్ట్ దొండకాయని ఇలా ప్లస్ ఆకారంలో సగం వరకు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని దొండకాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పేస్ట్ని తయారు చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేస్తాను, చూసేయండి. అరకప్పు నువ్వులు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాలు, చిన్న అల్లం ముక్క, 7 ఎండుమిరపకాయలు. ఆ తర్వాత ఒక 7 ఎండు వెల్లుల్లి రెబ్బలను మరియు 2 ఉల్లిపాయలను సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నవన్నీ కలిపి ఇలా చూపించిన విధంగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో 5 నుంచి 6 టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. తరువాత అందులో పోపు దినుసులను వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక అందులో ఉల్లిపాయలను కూడా వేసుకొని మరలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట మనము. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ మనము ఇందులో దొండకాయలను వేసుకోవాలి. ఆ తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు మరియు పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని కాసేపు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. అలా ఫ్రై చేసిన తర్వాత దానిపైన ఒక మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes మగ్గనివ్వాలి. ఎందుకంటే దొండకాయ మనకి కాస్త ఉడకాలి కదండి, అందుకు కాసేపు మనము అలా మూత పెట్టి ఉడికించుకోవాలి. అందులో ఇందాక తయారు చేసి పెట్టిన పేస్ట్ని వేసేసుకోవాలి. అలా వేసిన పేస్ట్ని మనము పచ్చివాసన పోయే వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత అందులో మనకి కర్రీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో దానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు. 1 నుంచి 1.5 గ్లాసు వరకు మనం వాటర్ని వేసుకోవాలి. వేసుకున్నాక కర్రీ దగ్గర పడే వరకు అలా ఉడకనివ్వాలన్నమాట. అదిగో చూసారా, అందులో ఆయిల్ అలా తేలుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అలా తేలుతున్నట్టు ఉంది అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే లెక్క. ఇంకేముంది, ప్లేట్లో పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయడమే. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి, బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.